చేస్తున్నారు. అది డైరెక్షన్స్ ఉంటేనే మనం డెఫినెట్గా ఇవ్వగలుగుతాం. ఓకే,
Thank you. అది కూడా చెప్తామండి. ఆ, ఒకసారి పేరు చెప్పండి, చెప్తాను.
కె సురేష్ అండి, నేను బోలూరు గ్రామం. భూభారతి సభకు వచ్చేసిన కలెక్టర్ గారు.
आप बैठो, मैं बोलता हूँ, आप बैठो जरा. आप सुनो ना, क्या बोलना चाह रहे हो तो सुनते कि नहीं? एक मिनट नहीं बोलने का है.
ఓకే, ఒక నిమిషం, ఒక నిమిషం.
अभी सुनो,
आप आप एक
आप बैठो थोड़ा, दोबारा सुनते साहब, दोबारा सुनते, दोबारा सुनते, बैठो एक मिनट, एक मिनट बैठो आप, एक मिनट बैठो, आपका बराबर सुनते.
आप एक बार
ऐसा नहीं रहता, ऐसा नहीं रहता.
आप
देखो, खिलाफ कर रहा है तो कोई करो, मगर सुनो, तुम्हारा काम कर, तुम्हारे वास्ते आए यहाँ पे, हमारा क्या है? आप बैठो जरा प्लीज, तुम्हारे को भी आता, बैठो आप, बैठो आप, एक बात सुनो, आप बैठो, एक बात सुनो मेरी, बैठो आप थोड़ा प्लीज.
आप आप మీ అందరూ ఒక్కసారి వినండి. మనం ఇక్కడ వచ్చాము మీ బాధ వినడానికి. కొంతమంది చెప్పారు, నేను ఒకరొకరికి సమాధానం ఇచ్చాము. మళ్ళీ నేను మీ ముందు చెప్పాము, మనం మాట్లాడిన అన్ని యాక్ట్స్ చెప్పిన తర్వాత మళ్ళీ మీకు మైక్ ఇవ్వడం జరుగుతుంది. చెప్పామా కాదా? మనం వెళ్ళిపోతాం అలాంటి చెప్పలే కదా, మరి ఎందుకు? టెన్ మినిట్స్ ఆగండి. ఈ యాక్ట్లో కూడా మేబీ మీకు ఏ ఉన్న ఇష్యూ మన ఈ యాక్ట్లో ఎగ్జాంపుల్ చెప్పిన ఉన్నప్పుడు అది కవర్ అయినే ఉంటుంది. అందువలన అందరికీ సులభంగా ఫస్ట్ మనం ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత మళ్ళీ మీకు మైక్ ఇవ్వడం జరుగుతుంది. మనం కూడా ఇక్కడ ఉంటాము. ఎండ బాగా ఉంది, మన అందరికీ అర్థం ఉంది, మీరు కూడా కష్టపడి ఇక్కడ వచ్చారు. కానీ కొద్దిగా ఓపిక పెట్టండి, ఎందుకంటే మీరు ఎంత దూరం నుంచి వచ్చారు అంటే మీరు కూడా మాట్లాడాలి, మనకు కూడా మన భూభారతి యాక్ట్ గురించి మీకు చెప్పాలి. సరే, ఓకే. బయట ఎవరైనా ఉన్నారో లోపల కూర్చోమని చెప్పండి. ఇక్కడ ఒక చైర్స్ పెట్టేసేయండి, బాగా ఎండ ఉంది, బొమ్మ లోపల పిలవండి.
గ్రామ పెద్దలు, రైతులు, అమ్మలక్కలకు నమస్కారం. ఈ రోజు మనం ఒకటే తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ మనకు ప్రోగ్రాం చెప్పడానికి వచ్చిండ్రు, ఈ రోజుకి ఇది అయిపోదు. మళ్ళా మన గ్రామంలో, మళ్ళా గ్రామంలో సుఖ ఇట్లా మీటింగ్ జరుగుతాయి మన మన గ్రామంలో. అక్కడ సుఖ తహసీల్దార్ కానీ ఆర్ఐ సాబ్ వచ్చి అక్కడ ఇవి అన్ని మన అప్లికేషన్ తీసుకుంటారు. ఈ రోజు ఇక్కడ తెచ్చిన అప్లికేషన్ అక్కడ కౌంటర్ పెట్టిండ్రు, అక్కడ సుఖ మనం ఇయ్యొచ్చు. దయచేసి మనం తెలుసుకోవడానికి ఈయన ఇది అవగాహన కాబట్టి ఈయనడికే కాలేదు. అయితే ఈ రోజు మనం మామ మాట్లాడకూడదా ప్లీజ్.
ఈ రోజు మనం ఈ ప్రోగ్రామ్ మనం ఎందుకు దానికి ఇంత ఇంపార్టెన్స్ వచ్చిందంటే, మనం అందరము చాలా మంది బీదోళ్ళు ఎప్పుడో బ్యాగ్ పట్టుకొని పేపర్లు పట్టుకొని తహసీల్ ఆఫీసు తిరుగుడు, ఆర్డీ ఆఫీసు తిరుగుడు, కరెంట్ ఆఫీసు తిరుగుడు, నా పని అవుతలేదు, నా పనికి ఇది పేపర్ ఇట్లా ఉన్నది, నా పట్టా ఇట్లా ఉన్నది, భూమి ఎట్లా అయింది, పట్టా తగ్గ ఇట్లా ఎన్నో సమస్యలు ఇట్లా జరిగినాయి. అటువంటి అది ఏం జరగవద్దని ప్రభుత్వం ఉన్నది ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఎక్కువ శాతం తొంభై శాతం పనులు మన తహసీల్ ఆఫీసరే జరుగుతాయి. ఒకవేళ ఏదైనా అంతకన్నా పెద్ద సమస్య వస్తే ఆర్డీఓ గారు, అంతకన్నా పెద్ద సమస్య వస్తే కలెక్టర్ గారు. కానీ మొత్తం మనం ఎక్కడ పెద్ద తిరగకుండా ఈ సమస్య పరిష్కారం అవుతుందని చెప్పడానికి ఈ మీటింగ్ పెట్టింది. ఇక్కడే దరఖాస్తు చేయాలని లేదు, ఇక్కడ ఇవ్వకుండా రేపు మన గ్రామంలో వేయండి, తహసీల్ ఆఫీసులో వేయండి, లేకుంటే బయట కౌంటర్ పెట్టిల్లు అక్కడ కౌంటర్లో సుఖ మనం ఇవ్వచ్చు. అట్లా ఏం మనకు పరిశాన్ అంటే అవసరం లేదు. ఇక్కడ మరి చాలా మెయిన్ మెయిన్ మంది ఉన్నారు, ఇప్పుడు అన్ని పార్టీల నాయకులు ఉన్నారు, సర్పంచులు, ఎంపీటీసీలు. మనం సుఖ ముందర ఉండి మన గ్రామంలో మీరు సుఖ చాలా సార్లు తిరిగి తిరిగి మనం యాస్తపడ్డాం. ఇప్పుడు మహిళలు సుఖ పాపం ఇంటికాడ ఒక మొగ మనిషి లేకుంటే వాళ్ళు సుఖ ఆ పేపర్ తీసుకొని తిరిగిరు. అటువంటి తిరగకుండా మన మన గ్రామంలో ఈ ప్రోగ్రాం పరిష్కారం అనే ఇప్పుడు సమయం వచ్చింది కాబట్టి మనం దీన్ని లాభం తీసుకోవాలి. ఈ పదిహేను రోజులు ఇరవై రోజులు ఇవన్నీ గ్రామ సభలు జరుగుతాయి. మన గ్రామంలో వచ్చినప్పుడు మీరు ఇటు అటు పోకుండా అక్కడ ఏముందో మన గ్రామంలో చెప్పండి, పేపర్ వేయండి. దాని తర్వాత మన తర్వాత తహసీల్ ఆఫీస్ రావచ్చు, మన ప్రోగ్రాం మన పరిస్థితి ఏమున్నది మన పని తెలుసుకోవచ్చు. అటువంటి ఈ ప్రోగ్రాం ఇప్పుడు చెప్పడం మనం ఏనాడికి అయిపోయింది, నాకు మాట్లాడేయకుంటే, నాకు పేపర్ తీసుకోకుంటే అనేది ఏమైనా అయిపోయింది అని అట్లా అనుకోకండి. ఏదైనా అవగాహన సమస్య ఇది ఇట్లా ఉంటది, దీన్ని ఇట్లా బెనిఫిట్ తీసుకోవాలని చెప్పడానికి ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. అయితే మనం దీన్ని మనం వేరే రకం అర్థం చేసుకోకుండా ఇప్పుడు కొందరికి తెలియదు, వాళ్ళకి మన పెద్దలంతా చెప్పారా జర లొలిగే ప్లీజ్. అయితే ఈ రోజు మనం ఇంత మంచి ప్రోగ్రాం ఉంది, మరి ఇప్పుడు.
మార్కౌట్ ఇచ్చి కొద్దిగా కడితే గవర్నమెంట్కి మన ఫోటో పంపిస్తాం. ఇల్లు కడుతున్నారు, అది నిజాయితీగా వర్క్ జరుగుతుంది. ఆ చూసి మన గవర్నమెంట్ మనకి మళ్ళీ అమౌంట్ ఇస్తుంది. కానీ ఇనీషియల్గా ఓన్లీ కొద్దిగా అమౌంట్ పెడితే ఒక నెల లోపు అదే అమౌంట్ మీకు తిరిగి వస్తుంది కదా. సో దీంట్లో మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నాను, ఎల్ వన్ ఎల్ టూ ఇది అవన్నీ మన ప్రాసెస్ కోసం. కానీ నిజాయితీగా మీ గ్రామ పంచాయతీలో ఎవరైనా పేదవాళ్ళు ఉన్నారు, ఎవరైనాకి ఇల్లు కట్టడానికి వాళ్ళు సాధ్యం ఉన్నారు, లేకపోతే వాళ్ళకి ఇల్లు నిజాయితీగా కావాలి, వాళ్ళ దగ్గర భూమి ఉంది అండ్ వాళ్ళ జెన్యున్ గా పూర్ ఉన్నారు, అదే ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక గ్రామంలో చాలా మంది పూర్ ఉంటారు, ఏ లెవెల్ ఎవరు పూర్ అదే మనం చెప్పలేము, అదే లోకల్ లెవెల్ ఉంటుంది కదా. సో ఎవరైనా నిజాయితీగా ఉంటేనే వాళ్ళ పేరు కూడా ప్రపోజ్ చేసుకోవచ్చు చేసుకోవచ్చు దీంట్లో ఏం ఇష్యూ లేదు, మీ ఇష్యూ అర్థమవుతుందా మీకు? ఇప్పుడు తను పేదవాళ్ళకి పేదవాళ్ళకి మన భూమి లేని ఇల్లు స్కీమ్ తీసుకురావడం జరిగింది. నిజాయితీగా ఇది చాలా రెవల్యూషనరీ స్కీమ్.
ఎందుకంటే ఈ స్కీమ్ నుంచి మన పేదవాళ్ళకి ఒక ఇల్లు వస్తుంది. సమాజంలో సమాజంలో బతుకోవాలి అంటే అంటే క్లాత్, హౌస్, ఫుడ్, ఇది మూడు చాలా ఇంపార్టెంట్. రోటీ కపడా మకాన్ మనం అంటున్నాము కదా. సో ఆ మనసుతోటి ఇది స్కీమ్ రావడం జరిగింది. దీంట్లో ఉన్న ప్రక్రియలో L one, L two, L three ఇది అవన్నీ పేరు అర్థం చేసుకోండి దయచేసి. ఇది అవన్నీ పేరు అర్థమేంటి? మన పంచాయత్ సెక్రటరీ వెళ్ళి తిరిగారు, మన ఆఫీసర్స్ వెళ్ళి తిరిగారు, కొంతమంది కనపడారు, కొంతమంది అప్పుడు సర్వే ఉన్నప్పుడు లేరు కదా. కొంతమందికి పేరు ఎల్ వన్లో వచ్చింది, కొంతమందికి పేరు ఎల్ టూలో వచ్చింది. వాళ్ళు రాసిన రిపోర్ట్ కాకుండా ఆ రిపోర్ట్ మన స్టేట్ లెవెల్లో కూడా పంపిస్తున్నాను. స్టేట్ లెవెల్లో ఏమవుతుంది, మీ అందరికీ PAN card, ration card, Aadhaar card, ఒక అవగాహన కార్యక్రమం వినడానికి, తెలుసుకోవడానికి, ప్రభుత్వం ఎంత మంచి మనసుతో పెట్టిన భూభారతి యాక్ట్ గురించి తెలుసుకోవడానికి మీ అందరూ ఎంత ఫుల్ సంఖ్యలో వచ్చారు అంటే నా రైతు తరపు తెలియజేస్తాను. ఇక్కడ వచ్చేసిన మన జాయింట్ కలెక్టర్ ఆర్డీఓ గారికి, మన మార్కెట్ కమిటీ చైర్పర్సన్ గారికి, మీ అందరికీ వేదిక పైన అందరికీ పెద్ద మనిషికి, ఇక్కడ వచ్చేసిన అందరూ రైతులకి, మీడియాకి, మీ అందరికీ తెలుసు రెవెన్యూ వ్యవస్థ అంటే ఒక యాక్ట్ బేస్డ్ మీద ఒక వ్యవస్థ ఉంటుంది. ఇది ఓన్లీ తెలంగాణ రాష్ట్రంలో కాదు, భారతదేశంలో ప్రతి రాష్ట్రంలో ఒక యాక్ట్ ఉంటుంది. ఆ యాక్ట్ బేస్ చేసి ఆ రాష్ట్రంకి రెవెన్యూ అధికారి మీ భూ మీ భూమి గురించి, మీది తగాదా గురించి, ఆ లోపు వల్ల ఏమైంది అంటే చాలా వరకు రైతుది ఇష్యూ ఇష్యూస్ ఏదైనా కారణంతో పెండింగ్ పడింది. ఆ పెండింగ్ పడిన తర్వాత ఏమైంది, మీ అందరూ కూడా చెప్తున్నారు, మీ అందరికీ కూడా ఐడియా ఉంటుంది. ఆ పెండింగ్ పడిన తర్వాత ఏమైంది అంటే ఆ రైతు పేపర్ తీసుకొని రెవెన్యూ దగ్గర చుట్టూ తిరగడం, పరిష్కారం కాలే అంటే, సున్వాయి కాలే అంటే సివిల్ కోర్టు దగ్గర పోయి అక్కడ తిరగడం, ఇదే జరిగింది. అవన్నీ లోపు మన
त्या आमदार जमीन आमच्या बायच्या राहणार दुसरा कब्जा करून उभा केला सर. दोन तीन लाख रुपये ऑपरेशन आलो सर. हमारा दादा का खेत है सर, हमारा बिरादर का खेत है, हमारा बिरादर का बिरादर का खेत है.
कितने साल से कब्जा है?
आणि आम्हाला माहिती नव्हतं, आमच्या दादाचं शेत होय. आमच्या नावानं पट्टा पासबुक आलाय आणि कोर्टात सुद्धा आहे मॅडम. तर ते इगल फलाट करायला सर. आम्ही तहसील.
बी अप्लिकेशन दिल्या.
పట్ట పాస్బుక్ దిఖాయి ముझे. మీ ఆర్ఐ ఎక్కడ ఉన్నారు? ఆర్ఐ ఆర్ఐ ఎవరు? ఇది సర్వే నంబర్ రాయండి. రేపు వెళ్ళి నాకు రిపోర్ట్ ఇవ్వండి. ఆర్టీఓ ఇది ఇష్యూ నోట్ చేయండి. అండ్ మీరు కూడా ఇక్కడ బాబు, మీరు వినండి అండి. మీకు పరిష్కారం కావాలి లేకపోతే ఏం కావాలి? పరిష్కారం కావాలి కదా. మీ భూమి आपका क्या बोलते बच्चा कल.
అప్లోడ్ చేసి తహసీల్ ఆఫీసులో రికార్డు కీప్ చేసే పద్ధతి కూడా ఈ భూభారతి ఈ రెండు వేల ఇరవై ఐదు స్కీమ్ నందు ప్రవేశపెట్టడం జరిగింది. ఈ విధంగా ఎందుకంటే భూభారతి గతంలో ధరణిలో ఏదైనా తప్పు జరిగిందంటే తప్పును సరి చేసుకునే అవకాశం అనేది భూ ధరణిలో రికార్డు ఏం లేకపోయింది. ఎలాంటి సమస్య ఉన్నా ఆ సమస్య నోటీసులు పెట్టి వాళ్ళ యొక్క అభ్యంతరాలు విన్న తర్వాత మాత్రమే వారసులకి పట్టా చేసే అవకాశం అనేది మనకు ఇప్పుడు ప్రభుత్వం కల్పించడం జరుగుతుంది. మోకా మీద కల్టివేషన్ ఎవరైతే చేసుకుంటున్నారో అంటే సాదా బైనామా ద్వారా కానీ తర్వాత వేరే రకంగా కానీ కబ్జా మీద ఉన్న వాళ్ళకు కూడా నోటీసు పెట్టి వాళ్ళ యొక్క దగ్గర ఉన్న రికార్డు ఎవిడెన్స్ చూసి వాస్తవంగా ఎవరైతే పట్టాదారుగా నమోదైన వారసులకి ఎలిజిబుల్ ఉంటే మాత్రమే సక్సెషన్ చేసే విధంగా, ఒక ఒకవేళ వాళ్ళు సాదా బైనామా ద్వారా వీళ్ళ మీద కొనుక్కున్న వాళ్ళు ఎవరైనా ఉంటే అలాంటి సాదా బైనామాలని మామూలుగా వాళ్ళకి విరాసత చేయకుండా ఉండే విధంగా రెవెన్యూ వ్యవస్థలో ఫీల్డ్ లెవెల్ ఆఫీసర్ కూడా ఇప్పుడు ఈ భూభారతి సందర్భంగా ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ఏ సమస్య ఉన్నా కూడా విలేజ్ లెవెల్లో మండల